అన్నా, చల్లారడం అంటే ఏంటన్నా?
చల్లారిపోవడం అంటే యోహాన్ గారు అంటాడు కదా, నేను నీళ్లతో బాప్తిసం ఇస్తున్నాను కానీ నా వెనక వచ్చేవాడు అగ్నితో మీకు బాప్తిసం ఇస్తాడు అని అంటాడు. నీళ్లలో బాప్తిసం పొందేవారు ఆరిపోవడానికి అవకాశం ఉంటుంది, కానీ అగ్నితో బాప్తిస్మం పొందిన వారు ఎన్నటికీ ఆరిపోరు, మండుతూనే ఉంటారు. నీలో పరిశుద్ధాత్మ అగ్ని నివసిస్తే నువ్వు వెలుగుతావు, వెలిగించబడతావు, అనేకులను వెలిగిస్తావు. నేను రక్షణ తీసుకున్నాను, బాప్తిసం తీసుకున్నాను, బైబిల్ చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన రోజు చేస్తున్నాను అంటే రక్షణ పొందిన కొంతకాలం మాత్రమే ఆ బాప్తిస్మానికి అనుగుణంగా మనం జీవిస్తున్నాం. కానీ బాప్తిసం తీసుకున్న తర్వాత లేక కొన్నాళ్ళు గడిచిన తర్వాత బైబిల్ తర్వాత చదువుదాంలే, ప్రార్థన తర్వాత చేద్దాంలే, ఆత్మీయులతో తర్వాత కలుసుకుందాంలే, ఇలాంటివన్నీ చల్లారిపోయిన జీవితానికి సాదృశ్యంగా ఉంది. నేను అందుకే ఈ టీని నీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇది వేడిగా ఉన్నంతసేపు ఏదో అటు ఇటు తిరిగింది కానీ దీంట్లో ప్రవేశించలేకపోయింది. ఎందుకంటే ఇది వేడిగా ఉంది, దీంట్లో పడితే నేను చస్తానని. ఇది చల్లారింది. ఎప్పుడైతే చల్లారిందో అప్పుడు చక్కగా స్విమ్మింగ్ చేసుకుంటూ బయటకు వెళ్ళింది. ఆత్మీయ జీవితంలో అంతే, మనం వెలిగించబడినంతసేపు, ఆత్మీయంగా మండుతున్నంతసేపు సాతాను గాని, లోకం గాని, పాపం గాని మన మీద ఏలుబడి చేయలేదు. ఒకసారి మనం ఆరిపోయామనుకో, అన్నీ ఒకేసారి మీద పడ దేవునికి మనం దూరం అవుతాం. అపోస్తులైన పౌలు గారు హెబ్రీ సంఘంతో ఈ మాట అంటాడు, ఒకసారి వెలిగించబడిన వ్యక్తి పరలోక సంబంధమైన వరములు పొందుకున్న తర్వాత, ఆత్మతో నింపబడిన తర్వాత తప్పిపోతేనంట తమ విషయంలో యేసయ్యను మరలా సిలువ వేస్తున్నారంట. ఆయనను బాహాటంగా రోడ్డు మీదకు తీసుకొచ్చి అవమానపరుస్తున్నారంట. అంటే వెలిగించబడిన ప్రతి విశ్వాసి, అంటే ప్రతి క్రైస్తవుడు మరలా తప్పిపోతే ఆయన్ను మరలా సిలువ వేస్తున్నామని పౌలు గారు.